రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నిత్యము పరలోకంలో కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప, నీ భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడారు తండ్రి. యేసయ్య, మా పనులలో మా ప్రయత్నాలలో తోడై ఉండి నడిపించారు దేవా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, లూకా సువార్త 18వ అధ్యాయము 42వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. దేవా, మేము ఎన్నో రోజుల నుండి సమాధానము లేక, రోగము బాగుపడక, కుటుంబంగా స్థిరపడక మా జీవితము ముందుకు కొనసాగుతుంది. దేవా, ఆ రోజు ఒక గ్రుడ్డి విశ్వాసిని చూసి మీరు స్వస్థపరచగా చూపు పొందాడు తండ్రి. ఆ గ్రుడ్డి విశ్వాసి యొక్క విశ్వాసము మరియు ఆయన ఏది కావాలో అది స్పష్టంగా అడగడం వల్ల మీరు ఆయన యొక్క విశ్వాసము చూసి స్వస్థపరిచారు దేవా. తండ్రి, ఈరోజు మేము కూడా ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న సమాధానము రావాలి అంటే దేవా, మీ అందు దృఢమైన విశ్వాసము కలిగి తండ్రి మాకు ఏమి కావాలో మేము స్పష్టముగా అడిగినట్లయితే ఇవ్వగలిగిన గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, మా విశ్వాసమే మేము అనుకున్నది పొందుకోగలము, మేము సాధించగలిగేది ఆ విశ్వాసం ద్వారా, మీపై నమ్మకం ద్వారా మేము పొందుకోగలము తండ్రి. స్తోత్రాలు. అలాంటి బలమైన స్థిరమైన విశ్వాసమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, తోడై నడిపించండి. ఆ కుటుంబంలో ఏమి అవసరతలు ఉన్నాయో మీకు సమస్తము తెలుసు గనుక వారి యొక్క ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి. అప్పు బాధల్లో ఉన్న వారిని తండ్రి పైకెత్తగలిగిన గొప్ప దేవుడవు గనుక వారిని విడిపించండి తండ్రి, తోడై నడిపించండి దేవా. ఎంతోమంది తండ్రి, వారు సరి అయిన రక్షణ లేక ఉన్నారు. దేవా, వారికి నీ రక్షణ సువార్త వెల్లులాగున సహాయము చేయండి దేవా. పరిశుద్ధుడా, నీకే వందనాలు. దేవా, గర్భఫలము లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి బహుమానాలను మీ నామములో దయచేయండి తండ్రి. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సాటి అయిన సహాయంను వారికి అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ దినమంతయు దేవా, మా బిడ్డలను, మా కుటుంబాన్ని క్షేమముగా కాచి కాపాడి, మేం చేసే ప్రయత్నాల్లో తోడై ఉండి, మా జ్ఞానం చొప్పున కాక నీ జ్ఞానం చొప్పున నడిపించి మమ్మల్ని గమ్యానికి చేర్చినందుకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీ నామంలో ప్రార్థించుకునే అవకాశమును కలిగించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి దేవా. ఎక్కడైతే మీ నామము ఎరగనటువంటి పల్లెలు, గ్రామాలు ఉన్నాయో అక్కడ మీ సువార్త వెలులాగున సహాయం చేయండి దేవా. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. భారతదేశంలో ఉన్న చుట్టూ సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. పడుకొనిచుండగా తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి శాంతికరమైన, క్షేమకరమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.